ఉండని అట్లనే ఉండని.
నిన్న అనుకున్నావా? ఆ రణమును బోధించింది పరబర నేను వెచ్చితియా. రణమో రణము రణమో రణము.
ఒరేయ్ శల్య, రథము రథము నడపండి.
అదిగో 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 అదిగో
ఇంతవరకు రాక నీవు ఎందుడాగి ఇంటివా అర్జునా?
అదిగో అదిగో అర్జున,
ఆయన ఆయన పోని ఆయన పోని.
ఓరి కర్ణ, ఓరి పిరికి పంద, ఓరి పిరికి పంద కర్ణ,
ఒరే అర్జున, ఏమని పలికావురా పిరికి పంద?
అట్లా
ఇంతవరకు ఇంతవరకు రాక నీవు ఎందు దాగి ఉంటి బలవంతుడవేరా?
అదిగో కర్ణుడు చూసుకోయ్యా.
ఇంతవరకు రాక నీవు ఎందుదాగి ఇంటివో బలవంతుడవేరా?
అని ఇంతవరకు రాక ఇంతవరకు రాక నీవు ఎందు దాగి ఉంటి బలవంతుడవేరా?
నీ అంతవరకు రాక నీవు ఎందుదాగి ఇంటివో బలవంతుడవేరా?
గుణవంతుడవేరా?
బలవంతుడవేరా?
బలవంతుడవేరా?
నీవెంత నా చెంత, నీవెంత నా చెంత.
నీవెంత నా చెంత, నీవెంత నా చెంత. ఒరేయ్ అర్జున, ఆడదాని విధముగా ఇంతసేపటి దాకా యుద్ధానికి రాలేవు నీవు.
అట్లా
ఆడదాని విధముగా వలుకుతున్నావు కానీ ఇంతవరకు ఎక్కడికి వెళ్ళావు అర్జున?
ఒరే పిరికి పంద, ఓరి కర్ణ, మర కురుపతి భిక్షంపు కూడు, కురుపతి భిక్షంపు కూడు గురించి కండలును పెంచి మురువబోకురా.
ఆయ్ ఇది కాదు.
కురుమతి భిక్షంను కూడా గుడిచి కంటలను పెంచి మురియబోకురా.
కురుపతి భిక్షంపు కూడు గురించి కండలును పెంచి మురువబోకురా.
కురుమతి భిక్షంను కూడా గుడిచి కంటలను పెంచి మురియబోకురా.
ఇది దురతనమటరా,
నీ ఏయ్ పాటలు
దొరతల పడరా
నాకెరుకలేదటరా, నీ వెళ్తా నా చెల్తా.
నా చెరకలేదటరా, నీవెంత నా చెంత.
ఓరి
గాథ.
మరచితివా ఏక
ఏక చక్రపురములో
కురుపతి భిక్షపు కూడు అనగా దుర్యోధనుడు ఏం చేశాడు? ఓరి రారా హితుడాయని నిన్ను చేరదీసుకొని అంగరాజ్యములకు అధిపతిని చేసి ఒకరి పంతన బ్రతికేవాడివి. నీ కులము లేదు, నీ గోత్రము లేదు, నీకు వంశము లేదు, నీకు తల్లి లేడు, నీకు తండ్రి లేడు. ఎక్కడ పుట్టి వచ్చావో, ఎవడో నీ తండ్రి, ఎవడో నీ తల్లి, ఎక్కడనో ఉండి వచ్చినా హితుడ రారాయని చేర తీసుకొని ఒక్కని పంచన బ్రతికటువంటి ఎంగిలి మెతుకులు దీన్ని బ్రతికటువంటి వాడా నీవు గొప్ప పలుకుతుంటివా?
ఆయ్ ఏమని పలికావురా?
తిరుపతి భిక్షంపు కూడు, తిరుపతి భిక్షంపు కూడు గురించి కండలు పెంచి మురువబోకురా.
కురుమతి భిక్షంను కూడా గుడిచి కంటలను పెంచి మురియబోకురా.
నీ బిరుదు తెలుసరా, నీ పొగరలు చెదరా, నీ వెళ్తా నా చెల్తా.
నీ బిరుదు తెలుసరా, నీ బిరుదు చెదరా, నీ వెళ్తా నాకు తెలుసా.
ఒరే నీ కురుపతి భిక్షము మెక్కి బ్రతికినటువంటి నీ బ్రతుకు నాకు తెలియదా?
మరచితి వాగేక
నీ వెళ్తడి వాడివిరా.
గిల్లుకుంటా అవహేళన మాతుకులతోని అట్లా
హాయ్ ఏమని పలికావురా?
ఇప్పుడు ఏలనే మరి
ఏరా
ఏరా పిరికి పంద, ఏమని పలుకుతున్నావురా? ఎటులా ఎటులా
ఎటులా ఎటులా
మరచితివా?
మరిచిత చక్రపురముల భిక్షమెత్తుక తిరగలదటరా.
మనచితివా ఏకచక్ర పురములోన
అరే మన చిత్తవాయక చక్ర పురముల భిక్షమిత్తుగా తిరగలదటరా.
నా తిరగలి వాయక నీ దొరతల పడరా, నీ దొరతల పడరా, వ్యర్థాబల్ భారత వ్యర్థాబల్ భారత.
నా కలికలదటరా. నీ దొర తలబటరా. నీ దొర తలబటరా. వరి వ్యర్థ భర్త, వరి వ్యర్థ భర్త వరతి. వరేయ్ అర్జున ఆగు, ఇప్పుడే ఉంది వరేయ్ అర్జున, మన చిత్తవాయక చక్రపురములోన మన చిత్తవాయక చక్రపురములోన భిక్షము తిరగలదట.
బలిరే కర్ణ, బలిరే బలిరే బలిరే.
మీరు ఐదుగురు పంచ పాండవులు మారువేషధారులై, పంచ పాండవులు మారువేషధారులై మీరు బ్రాహ్మణ వేషం మీద ఉన్నారు.
మానవ కర్ణము జగత్తుని
ఇంటింటికి ఇంటింటికి తిరుక్కుంటూ తిన్న జాతి మీదిరా నీదో బ్రతకారా అర్జున?
ఒరే కర్ణ, ఓరి పిరికి వంద, హీన జాతి వాడ, హీన జాతి వాడ మాన హీనమైన మాటలిగా మానవు కదరా.
పిరికి పందా
హీనజాతి వాడమాన హీనమైన మాటలు
ఏమిరా హీన జాతి వాడ మాన హీనమైన మాటలిగా మానవు కదరా,
ఏమిరా?
హీనజాతి వాడమాన మానవు కదరా.
గట్టిగా అనవు కదరా. నీదెంత నాకెంత? హీన జాతి వాడ, హీన జాతి వాడ మాన హీనమైన మాటలిగా మానవు కదరా.
హీనజాతి వాడమాన హీనమైన మాటలను మానవు కదరా.
హీన జాతి అవ్వ, జాతి ఉందా నీకు, నీతి ఉందా నీకు, కులముందా, గోత్రముందా?
మానక సఫలమేతు మగో బలు
ఓరి హీన జాతివాడా, హీనమైన మాటలు మాట్లాడకు.
మానక కురు సభల మీద
తల్లి లేదు, తండ్రి లేదు, సూత పుత్రుడివి, బెస్తవాలకు పుట్టినటువంటి వాడివి. నీవు రాజువు కాదు, క్షత్రియుడు కాదు, హీన జాతివాడవు. హీనమైన మాటలు మాట్లాడకు. ఓరి హీన జాతివాడ, కులము గోత్రము వంశము తల్లి తండ్రి ఏమీ లేనటువంటి ఓరి హీన జాతివాడ.
ఏమని పలికావు అర్జున? ఇంక చెప్పాలా?
మానక
మన కురు సభలు మగుల పునహీనులు వలను.
మానక గురు సఫలమీదు మగువలు బంగార వీరులు వలరు
అరే మన కురు సభలు మగుల పునహీనులు వలను, పతిహీనుల వలను,
గతి కాడలే
ఏమిరా
పునహీనులు వలను, బలహీనుల వలను.
బల విట్టి వేర కట్టిన అరే ఉట్టి వేర కట్టినవురా
అరే వింటి వేల కంటివౌరా, అరే వింటి వేల కంటివౌరా. వరేయ్ మానకురు సభలో వంద మందిలా దుశ్శాసనుడు నీ భార్య ఎవరు తెలుసు?
దుశ్శాసనుడు
ద్రౌపదిని మానభంగం చేస్తుంటే అప్పుడు ఏమి చేశారా మీరు?
వస్త్రభరణము
ఆగు, మానభంగం చేస్తుంటే మీరు ఐదుగురు పంచ పాండవులు నేలగి తలగేశారు. ఆడదాని విధంగా మీరు మీతో బ్రతుకులారా? ఆడదాని విధము నేలగి తలగేశారు. సర్వంచారు మీరు ఇట్లా ఉన్నారా? నీ భార్య వస్త్రాపహరణం చేసినట్టు పోయిందిరా మీ జాతి. మీతో జాతారా? కులహీనులు, బలహీనులు. మీరు ఐదుగురు పంచ పాండవులు ఆడదాని విధంగా మీరు
ఒరే కర్ణ, కోపమధికమయ్యను కోపమధికమయ్యను నేను ఉపజాలక్షణములో నీ రూపము బెదరా. ఆ కోపమధికమయ్యను నేను ఉపజాలక్షణములో నీ రూపము బెదరా.
పాపము కనరా,
నా ప్రతాపము గనరా, ప్రతాపము గనరా,
ప్రతాపము కనరా,
భూపాలుడరా, విను వినరా నన్ను కనరా, విను వినరా విను వినరా నన్ను కనరా.
నే భూపాలుడరా, విలువిలరా నన్ను కనరా. ఒరేయ్,
యుద్ధం
వాయిదాది వాళ్ళ
కోపం అధికమవుతుంది.
దిగినాక అక్కడికి వచ్చినాక
విను విను మొదల సంపూర్ణ కఠోర మగురద్దలేల పలికిదవు. నా దగు స్వర్ణ వర్ణంబు వేధించి మించి చంచలింత ధైర్య శౌర్య గంభీర చాతుర్య కరలాఘవ వరలాఘవ అన్య చిత్రముల మీద యోధాన యోధులు చూచుండగా ఈ బండగ భూమి యందు నీ గుండెలు పిండిగా విస్తాను రా. ఓరి బ్లాక్ తాడు, ఓరి బ్లాక్ తాడు, నీవెంతరా నాకు డ్రమ్ములో చెంబంత వాడివి.
ఏమిరా పిరికి పంద, నీవేరా నీవా నీవెంత నా కొనగొట్టంత యుద్ధం చేస్తావా? నా పాదములు పట్టుకుంటావా చెప్పరా గుణహీనుడా.
ఒరే, కొవ్వు పట్టున్నదట, నేను బలంగా ఉంది కదా ఉండను కదా అని ఆ పొట్టేలు ఏమో ఏం చేస్తుందంటే కొండను ఢీకొన్నదట.
మీరు అందుకు
ఇక్కడ కూర్చుందిరా.
కొండకు పొట్టేలుకు యుద్ధం జరిగినా దాని తలతో కొండను గుద్దిన మలమూత్రములు విడిచి ప్రాణం విడిచాదట ఆ పొడేలు. నేను కొండంతటి వాడిని, పోడేలంతటి వాడి, నీవెంతరా? డ్రంబులో చెంబంత వాడివి. ఉడత బెదరింపులకు వేపలు కదలవు మెదలవు అదలవు, నీవు ఉడతలాంటి వాడివి. రారా, శివుని మెప్పించి ఒప్పించి శివునితో దిననర యుద్ధము చేసి పాశుపదాస్త్రమనే భారమును సంపాదించినటువంటి వీర భద్రుడను, నీవెంతరా పిరికి పొంద.
నక్క ఎక్కడ, నాగలోకం ఎక్కడ, నక్క లాంటి వాడివి నీవు.
పగబట్టిన సింహమురా ఇది.
నీవా?
ఇది పగబట్టిన సింహము. అగ్ని ఎంత ఉంటుంది? అగ్ని రవ్వ కొంచెమే ఉంటుంది. అది అడవి నెల్లా గుట్టల నెల్లా దహింప చేస్తుంది. అగ్నితో సమానమైనటువంటి వాడి నేనురా.
దాత
యుద్ధం చేస్తావా? నా పాదములు పట్టుకుంటావా?
నీవే నా కాలు వరకు.
చేతవాహన తెలంగాణ విద్యగా వచ్చిపోవురా. చేతవాహన తెలంగాణ లేక చేతవాహన తెలంగాణ లేక విద్యగా వచ్చిపోవురా.
చేతవాహన చేతవాహన తెరంగు తెలియక భీతి లేక పాతకలిల్లే పరవాలంబుల
మరి చూపెదరా.
ములుగు ములుగు ములుగు.
చేతవాహన చేతవాహన తెలంగాణ లేక భీతి లేక వచ్చాను.
ఏమంటివి?
యుద్ధం చేస్తావా? నా పాదములు పట్టుకుంటావా?
ఒరే, వాసిగాను నిన్ను దోసకాయవలే, వాసిగాను నిన్ను దోసకాయవలే, కోసి వేసి చూడలేదు. వాసిగాను నిన్ను దోసకాయవలే, వాసిగాను నిన్ను దోసకాయవలే, వాసిగాను నిన్ను దోసకాయవలే, కోసి వేసి చూడలేడు.
కోటి చూడరా నేను
వాసిగాను నిన్ను దోసకాయవలే.
కోటి చూడరా నేను వాసిగాను దోసకాయవలే.
భూదేశుని ఓడించిన వాడను, భూదేశుని ఓడించిన వాడను పాతకని ఒక కనమటరా. వాసిగాను నిన్ను దోసకాయవలే.
ఆ కోటి చూడరా నేను
ఒరే, దోసకాయలు కోసినట్లు కోస్తాను నా నీ గొంతుగా. భూతేశుని నోడించిన వాడను. భూత నాయకుడు భూతేశుడనగా శివుడు, శంకరుడు. ఆ శివుని మెప్పించి పాశుపతాస్త్రమనే బాణమును తెచ్చినటువంటి గనుండను నీవెంతరా నా చింత.
ఒరేయ్, ఏమని పలికావు అర్జున? చండ ప్రచండమైన చండ ప్రచండమైన వృద్ధాండంబులోనని దండియాయు, వృద్ధాండంబులోనని దండియాయు, బండల మందుల యమపురికి, బండల మందుల యమపురికి నిండుగా పంపెదా గుండె ధీరతో. ఆ ఆ ఆ ఆ
రండము.
బలిరే బలిరే కర్ణ, బలిరే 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 కర్ణ.
చండ ప్రచండమైన వృద్ధాండంబులోనని నీ కండలు పిడి కండలు చేసి ఇందుగా ఉంచుతాను, ఏముంటాను పంపుతాను బిడ్డ.
ఒరేయ్, నిక్కి నిక్కి చూడు నీ ప్రక్కలు చెక్కలు, నిక్కి
యుద్ధం చేస్తావా? నా పాదములు పట్టుకుంటావా?
నిక్కి
ప్రక్కలు ప్రక్కలుగా చేసేదాను నీ ప్రక్కలు చెక్కలు,
ఒక్క ఒక్కరుగా చేసేదా,
ప్రక్కలు ప్రక్కలుగా చేసేదాను నీ ప్రక్కలు చెక్కలు.
ఒక్క ఒక్కరుగా చేసేదా.
గడ్డం వంబై దాముడవైనను, గడ్డం వంబై దాముడవైనను బుక్కకు రాని బొక్కలు రచన.
నిక్కి ప్రేతకు
నీ ప్రక్కలు చెక్కలు చేసి నీ బొక్కలు సున్ను సున్ను చేస్తారురా.
శరంబులిరువది చూడరాని
చూడు చూడు అర్జున చూడు, ఇదిగో వస్తున్నది.
చూడు చూడారా అర్జున భూమి, చూడు అర్జున, చూడు చూడారా
వేయరా బాణమును.
చూడు చూడు అర్జున వారి ఓ రోరి అర్జున వస్తున్నారా వస్తున్నారా?
అర్జున, చూడు చూడారా అర్జున భూమి,
ఒరేయ్, ఇక బాణం వస్తున్నది, కాసుకోరిగా.
ఆ అవునా? గరుడ బాణంబు ఇదే చూడు,
గరుడవానము ఇదే చూడు ఓరోరి కన్నా,
గరుడ బాణము సాహసము చేస్తూ గరుడ బాణంబు ఇదే చూడు ఓరోరి కన్నా.
గరుడవానము ఇదే
ఇదిగో చూడురా,
వస్తున్నదిరా.
గరుడమనగా నేను నీ పైకి గద్ద బాణము వేస్తున్నానురా.
సర్పబాణంబు ఇదిగో చూడు ఓ అర్జున,
ఇదే చూడు ఓరోరి అర్జున,
సర్పబాణంబు ఇదిగో చూడు ఓ రోరి అర్జున, వస్తున్నది
ఇదే
సర్పబాణములు బాణములు ఆగము చేశాడు.
వస్తున్నా.
బావా బావా బావా
బలిరే బలిరే కర్ణ, బలిరే బలిరే బలిరే
బావా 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 బావా
వస్తున్నది జరుగు కృష్ణ, జరుగు జరుగు
బలిరే. బలిరే కర్ణ, బలిరే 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 బలిరే.
బావా
జరుగు కృష్ణ.
ఏమయ్యా
బావా బావా, అదిగో కర్ణుడు వస్తున్నాడు బావా. నువ్వు లే, అక్కడి నుంచి లే, అడుగో
బలిరే కర్ణ.
అరే మా అప్ప చెప్పని
వెనుకకు. బావా భయపడకు బావా.
కృష్ణ, ఇవాళ యుద్ధం ఎవరిది? విజయం ఎవరిది?
అర్జునికి అపజయము, కర్ణునికి జయము.
ఆ జయము.
ఏంటి
మీ రథం సిద్ధం చేసుకొని మలుచుకొని వెళ్ళండి, ముందుకు రాకూడదు, వెళ్ళండి.
వెళుతున్నా వెళుతున్నా
రేపు రాండి మళ్ళీ.
సరిగా వెళ్ళండి.
నాదు జయము, అర్జున అపజయమా? వెళ్ళి వస్తాను.
బావా బావా
ఏమయ్యా బావా బావా బావా, ఏంటయ్యా
భయపడకు బావా, భయపడకు, భయపడకే బావా, నేను ఉన్నాను, నువ్వు భయపడకు.
ఏంటయ్యా విచిత్రంగా ఉన్నది. బావా భయపడు, బావా భయపడు.
బావా వణుకుతున్నవేంటే బావా, వణుకు వణుకకు బావా, వణుకకే నేను ఉన్నాను. ధీరతో ఉండు, ధీరతోటి ఉండు.
ఏంటయ్యా బలిరే కర్ణ, బలిరే కర్ణంత అన్నంత మాత్రములో చల్ చల్మని ఉలికి పడుతున్నావేమయ్యా?
వణుకకు వణుకకే బావా, వణుకకే నేను ఉన్నానే, నువ్వు గదగద వణుకుతున్నావు బావా. ఒక్క మాట బావా, వెనుకకు త్రిప్పురథము ఎదిరింపజాలా, స్వామి వెనుకకు త్రిప్పురథము
ఎదిరింపజాల స్వామి
ఎదిరింపజాల, స్వామి వెనుకకు త్రిప్పురథము.
ఎదిరింపజాల స్వామి వెనుకకు
ఏ విధంబుగ వీని గెల్వగ, ఏ విధంబుగ వీని గెల్వగ నా వశమరాజివ్వను.
ఏ విధంగా నేను గెలవగ
దేవతలకు నజేయుడి ప్రభావము గని బావ మదిరను బాబా వెనుకకు త్రిప్పురథము.
ఎదిరింపజాల స్వామి వెనుకకు
కర్ణుడంటే వట్టివాడు అనుకున్నాను, వాడు గట్టివాడే. వీనితో గెలవాలంటే నా సాధ్యము కాదు, వీడు అజేయుడు, వానితో గెలవాలంటే నా సౌఖ్యము కాకుంది బావా. వాడెవడో తెలిసినా? వీడు కర్ణుడు గాడు లయమున, వీడు కర్ణుడు గాడు లయమున చూడదగు సూర్యుని విధంబున,
వీడు కర్ణుడు గాడు లయమున చూడదగు సూర్యుని విధంబున
వీడు కర్ణుడు గాడు లయమున చూడదగు సూర్యుని విధంబున. నేడు కనుపడుచుండనొక పోరాడరెవ్వరు జగము లోపల బాబా వెనుకకు త్రిప్పురథము.
ఎదిరింపజాల స్వామి వెనుకకు
సహస్ర కిరణములు, సహస్ర అంటే వెయ్యి కిరణములు. సూర్యుడు ఉదయించినప్పుడు వెయ్యి కిరణముల చేత వెలుగొందు ఆ సూర్యుని చూసినట్లు అవుతుంది. వాడిని చూస్తే వాడు కర్ణుడు కాడు, వాళ్ళు చూస్తే సూర్యుడు చూసినట్లు అవుతుంది.
చూడగను సూర్యుని విధంబున నేడు కనపడుతూ,
నేడు కనుపడు వానితో పోరాడాలంటే ఎవరు గెలవరు ఈ పృథివీ పైన.
నేడు కనపడుతుండనిక పోరాడనేవాడు ఈ జగము లేడన్నావా?
అవును.
బలిరే కర్ణ.
ఆ బావా బావా ఆ మాట అనకే బావ.
అయ్యయ్యో, ఏమయ్యో,
ఇక ఒక్క మాట, తలకు గల బాణములు వీపున, తలకు గల బాణములు వీపున తగిలినంత దెబ్బ దెబ్బ,
తలకు గల బాణములు నాకు తగిలినంత దెబ్బ దెబ్బ,
గల బాణంబు చేతను తగిలినంత దెబ్బ దెబ్బ
తలకు గల బాణములు వీపున తగిలినంత దెబ్బ దెబ్బకు
తలకు గల బాణములు నాకు తగిలినంత దెబ్బ దెబ్బ.
బలిన కర్ణయ కర్ణుని ముడు పలికిన కట్టెవు నీ పని వెనుకకు తిప్పురథము.
బలిరే కన్నా,
ఎదిరింపజాల స్వామి వెనుకకు తిప్పురథం.
ఎందుకయ్యా ఈ భయము?
వాడు ఆ కర్ణుడు అనేవాడు ఒక్కొక్క బాణము వేస్తే తల తలపుకొని వస్తున్నావి.
ఒకసారి వంద బాణాలు వచ్చినట్టు
తలకు గల బాణములు వీపున తగిలినంత ఒక్కొక్క దెబ్బకు ఒడలు జల్లు జల్లు జల్లున ఉలికిపడుతున్నావి. బలిరే కర్ణ అన్నప్పుడు నా ఒడలెల్లా గడ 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 వణుకుతున్నావి బావా.
తలకు గల బాణంబు చేతను తగిలినంత దెబ్బ దెబ్బ బలిర కన్నంత మాత్రములో ఈ శరీరము గడగడ గడగడ గడ వణికాడు.
పాలనేత్రుని కాలకేయు, పాలనేత్రుని కాలకేయులలోని గంధర్వులను
బాణనేత్రుడి కాలకేయుల
నాలమున ధృతి జరగనై తిని వేల వేల పోయ మనసు బావా వెనుకకు తిప్పురథము.
ఎదిరింపజాల స్వామి వెనుకకు తిప్పురథం.
పాలనేత్రుడు, పాలమంటే నొసలు. ఈ నొసట నేత్రము కలిగిన వాడు, మూడో నేత్రము కలిగిన వాడు శివుడు. ఆ శివుని మెప్పించి అతనితో దిననర యుద్ధము చేసి పాశుపతాస్త్రమైన బాణమును సంపాదించాను. పాలనేత్రుని కాలకేయ నివాత కవుచులను పరిమార్చాను. సత్కీర్తిగన్నిన సవ్య సాచి ఇతడు. పాల కాలకేయ నివాత కవిత్తులను పరిమార్చి సత్కీర్తిగొను సవ్య సాచి ఇతడు. రెండు చేతుల బాణములు ఇస్తాను శత్రుమూకలపైకి. విజయము విజయమే నాకు అపజయం అన్నది ఎన్నడూ లేదు. పుట్టింత పెద్దవాడినయ్యాను, నాకు అపజయము లేదు. ఇదే తొలిసారి అపజయము. పాలనేత్రుని కాలకేయుల నోలి గంధర్వులను గెలచి తిని ఆలమున ధృతి జడగనైతిని. నా ప్రాణమంతా వెలవెలబోతుంది బావా. వాడు పాలివాడు, నా పగతుడు, వాడు శత్రువు, వాడెంత నా చెంత అన్నాను ఎన్నో ప్రగల్భాలు పలికాను. కానీ ఈ రోజు నాకెందుకు ఇలా జరిగాది? అదియునుగాక మా అన్న ధర్మరాజు ఒక కాడ విగత జీవుడై కొట్టుకుంటాను కొట్టుకుంటున్నాడు వాడు భూమి మీద పడి. అతడు భీముడు ఒక కాడబడ్డాడు. ఈ రంగస్థలములో భీముడు వాడి దెబ్బలకు భీముడు తట్టుకోలేక విగత జీవుడై ఒక కడబడ్డాడు. నకులుడు ఒక కడబడ్డాడు, సహదేవుడు ఒక కడబడ్డాడు. విగత జీవులై ఉన్నారు బావా. ఇది ఏమో నాకు అర్థము కావడం లేదు. ప్రాణముండిన బలుసు కూరై, ప్రాణముండిన బలుసు కూరయు పూని తిని బ్రతుకంగా వచ్చును.
ప్రాణముండిన బలుసు
ప్రాణముండిన బలుసు కూరయు పూని తిని బ్రతకంగా వచ్చును.
ప్రాణముండిన బలుసు
గాలరెడ్డి పల్లి బందిగా వార్త వీని చెప్పవసమా.
బావా,
ఏమన్నావు అర్జున?
ప్రాణముండిన బలుసు కూరాకులు పెంట మీద కూరాకులైనా త్రెంచుకొని వండుకొని తిని ప్రాణము దక్కించుకోవచ్చట. ప్రాణముండిన బలుసు కూరలు పూని తిని బ్రతకంగా వచ్చును. ఇక వానితో గెలవాలంటే నా సాధ్యము కాదు. వాడు కర్ణుడు కాడు, వాడు సూర్యుడు. సూర్యునితో సమానమైనటువంటి సహస్ర కిరణముల చేత వెలుగుంది సూర్యుని చూసినట్లు అవుతుంది వాడిని చూస్తే. బావా, దీనికి ఏమి ఉపాయము?
ఏ వలదు,
ఎందుకు జరిగినది ఇది?
వెళుదామన్నావా?
అలదు, ఈ కారణం ఏంటో చెప్పు.
చెప్పమందువా ఒక్క మాట అర్జునా. ధీరుడవుగా శూరుడవు.
ఎన్నాడి తులా ఎరుగా గోపాల, ఎన్నాడి తులా చిన్నతనము నుండి ఏ పని చిన్నతనము నుండి ఏ పని చేసి అపజయముందను.
ఆ ఏమన్నావు?
చిన్నప్పటి నుండి నా తండ్రి నా తల్లి నాకు జన్మనిచ్చారు. చిన్నప్పటి నుండి కూడా అపజయం అనేది నాకు తెలియదు.
ఏ
విజయుడు ఎక్కడికి వెళ్ళినా ముందు పెట్టిన పాదం వెనదీసేవాడు కాదు, విజయుడను. అందుకే నా పేరు విజయుడని పేరు వచ్చేది. విజయమే కానీ అపజయము లేదు. నాకెందుకు ఇలా జరిగాదు బావా?
అవునా? ధీరుడవుగా శూరుడవుగా ధీరుడవుగా శూరుడవుగా ధీరుడవుగా ధీరుడాయారం సుతునికి వెరవనేటికి పాల్గొనా. ఆ ధీరుడవు యారవ సుతునికి వెరవనేటికి పాల్గొనా. ఓ అర్జున, నీ యొక్క ప్రభాకల్పలు, నీ యొక్క గొప్పతనము, నీ యొక్క ధీరుడవు, నీ యొక్క శూరుడవు. ధీరుడా ఆ రవిసుతునికి, రవి అంటే సూర్యుడు, సూర్యుని కుమారుడు, అతనితో గెలవనంటున్నావు. అప్పుడు నీ యొక్క ప్రభాకర్ ఎలబరిక.
ఏమో తెలియా స్వామి మాయా, ఏమో తెలియా స్వామి ద్రోహుడ నాదు తప్పులు, స్వామి ద్రోహుడ నాదు తప్పులు ప్రేమతో క్షమించుమా. స్వామి ద్రోహుడను ఏమో తెలియ, అంత నీదే మాయ బావా.
అవునా అర్జున?
ఆ.
గొల్లాడనుగా గో పాలుడనుగా.